టీవీ ఇంటర్వ్యూలో పులి సీత అనే సినిమా టీవీ చేసే మహిళ తమ ఫేమస్ కోసం నాయి బ్రాహ్మణులను కించపరిచేలా మాట్లాడినందుకు చైర్మన్ సదాశివం ఇప్పటికీ స్పందించకపోవడంతో నాయి బ్రాహ్మణ సేవా సంఘం రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ పెనుబాపల వెంకటేశ్వర్లు స్పందించారు. సినీ ఆర్టిస్ట్ పులి సీతకు ఫోన్ ద్వారా పెనుబాపల వెంకటేశ్వర్లు నాయి బ్రాహ్మణ కులానికి క్షమాపణ చెప్పాలని, లేకుంటే నాయి బ్రాహ్మణ సత్తా చూపిస్తామని చెప్పడంతో ఆమె స్పందించి నాయి బ్రాహ్మణ కులానికి క్షమాపణ చెప్పడం జరిగింది.
ఆ!
ఎందుకు అనంటే ఏదో ఒకటి పని కావాలి కదా! పనిలేని మంగళోడు పిల్లి తల కొరిగిండనే. ఇప్పుడు ఏమి లేకపాయె పాపం.
ఆ!
సో, డబ్బులు బాగా దోచుకోవడానికి మరిగుండేవాళ్ళా?
హ్మ్. హ్మ్.
ఆ! అవునండి. అవును.
మేడం, అది ఎట్లా మాట్లాడతారు మీరు
ఆ! చెప్పండి. అది క్యాజువల్‌గా సామెత ఉంటది కదండీ!
క్యాజువల్గా? ఇప్పుడు మిమ్మల్ని కూడా క్యాజువల్గా తిడితే మేము
ఏం తిట్టాలనుకుంటున్నారండి?
ఏదైనా మేడం, ఇప్పుడు ఒక కులాన్ని తిట్టేటప్పుడు ఆలోచించవల్ల మా కులం లేకపోతే మీరు అసలు నిన్ను పుట్టించినప్పుడు మేమే చేస్తుంటాము, అన్ని మేము చేస్తాం, మీ ఫాదర్కి కానీ మీకు మీరు చచ్చిపోయిన దాకా మేము సేవ చేసేవాళ్ళమే.
నేను
అట్లా కులాన్ని కించపరిచినట్టు మాట్లాడతారేమి?
ఓకే. అయ్యో! అట్లేం అనలేదండి. క్యాజువల్
అట్లా అనపోతే ఎట్లా మేడం? మీరు రాష్ట్రం అంతా ఈరోజు గ్రూపుల్లో చూడండి, బాబు గారికి కూడా కంప్లైంట్ ఇచ్చారు ఈరోజు, చంద్రబాబు నాయుడు కూడా నీ మీద కావాలి పోలీస్ స్టేషన్ లో నీ మీద కంప్లైంట్ తీసుకోమన్నారు, డిఎస్పీ దగ్గర ఇచ్చున్నాం ఆల్రెడీ.
పనిలేని మంగళోడు. అవునా?
అవును, ప్రతి జిల్లా ప్రతి నియోజకవర్గంలో నీ మీద కంప్లైంట్ ఇచ్చున్నాం మేము, ఇస్తున్నారు కూడా ఈరోజు.
ఓకే. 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 ఓకే.
మీరు ఎట్లా అంటారు అసలు? అది
అది నేను కావాలని
క్యాజువల్ గా ఎట్లా అంటారా మేడం? మీరు నవ్వుతారేంటి? మీరు ఒక కులాన్ని తిడితే మీరు క్యాజువల్ గా అది me అట్ట కాదు మేడం, మీరు పబ్లిక్ గా ప్రెస్ మీట్ పెట్టి మీరు క్షమాపణ చెప్పాలి మా కులానికి.
I am sorry. I am so sorry అండి. ఆ!
మీరు
తప్పకుండా అండి. తప్పకుండా.
మీరు ఎట్లా అంటారు క్యాజువల్ గా? మీ మీ ఇది కోసం, మీ మీ క్రెడిట్ కోసం మీరు ఏరే కులాన్ని కించపరుస్తారు మీరు?
అయ్ కరెక్ట్‌గా అండి. మీరు చేస్తా కరెక్టే. అంటే ఇప్పుడు ఎవరు అంటే చాకలి గాని, చాకలి గాని, మంగలి గాని ఎవరైనా లేకుండా ఎవ్వరు ఉండరు.
ఎవరు కాదు మేడం, మీరు అది కరెక్ట్. ఇప్పుడు ఒక కులాన్ని మీరు కించపడటం హక్కు మీకు లేదు.
ఎవ్వరు ఉండరండి. కరెక్టే. మీరు చెప్పింది కరెక్టే. అలా అనడం తప్పేనండి.
మీరు ఎట్లా చేస్తారైతే మీరు మీ వీడియోలు మేము 100 చూస్తుంటాం మేడం.
సారీ అండి. I am really Thank you అండి. Thank you so much. నేను అది మామూలు క్యాజువల్‌గా లేదు లేదు.
మీరు అట్లా కించపరిచినట్టు ఒక బీసీ వ్యక్తి, ఒక నాయ బ్రాహ్మణులు, మేము జనాల్లో ఒక సేవకులమి. ఈ రోజు రాష్ట్రంలో మాకు ఒక గుర్తింపు, నేను చెప్పేది నేను మేడం, మాకు ఒక గుర్తింపు ఉందంటే ఒక మనిషి చచ్చిపోయిన దాకా, ఒక మనిషి పుట్టిన కాంచి చచ్చిపోయిన దాకా మేము సేవకులు అండి నాయ బ్రాహ్మణ కులం.
యాహ్! యాహ్! కరెక్టే. అబ్సల్యూట్‌లీ రైట్ అండి. మీరు చెప్పింది కరెక్టే. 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 అవునండి. అవునండి. కరెక్టే.
మీరు చచ్చిపోయినా మేము కావాలి, మీరు పుట్టినా మేము కావాలి. మీరు ఈరోజు ఎట్లా కించపరిచి మాట్లాడతారు మీరు?
అవునండి. నేను అది కించపరిచి నేను ఏ కులాన్ని
లేదు మేడం, మేము మాత్రం దీన్ని ఒప్పుకోము. నీ మీద ప్రతి నియోజకవర్గంలో, ప్రతి జిల్లాలో,
ఓకే. హ్మ్.
మేము ప్రతి నియోజకవర్గం నాయ బ్రాహ్మణ కులం సంబంధించి అందరం ఉన్నాం.
ఓకే.
మేము ప్రతి స్టేషన్లో మీ మీద కంప్లైంట్ ఇచ్చున్నాం ఆల్రెడీ. కావాలో ఆల్రెడీ ఇచ్చున్నాము, కోవూరులో ఇచ్చున్నాము, విజయవాడలో ఇచ్చున్నాము.
ఓకే. ఓకే.
మీరు దానికి బహిరంగ మాకు క్షమాపణ చెప్పాలి.
ఓకే.
సరే.
అది దానికి ఒక జీవో కూడా ఉంది తెలుసా? కులం ఎత్తి తిట్టినందుకు ఒక జీవో కూడా ఉంది. చంద్రబాబు నాయుడు కూడా ఒక జీవో ఇట్టున్నారు. ఒక బీసీ
తప్పకుండా నేను వీడియో పెడతానండి మీకు, ఇప్పుడు చేసి వీడియో పెడతాను, ఓకేనా?
నాకు కాదు మేడం, క్షమాపణ చెప్పండి రాష్ట్ర ప్రజలకి. మా నాయబ్రాహ్మణ కులం రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పండి.
అదే రాష్ట్ర ప్రజలకి నేను నా యొక్క ఇన్స్టాగ్రామ్ ద్వారా.
అది మీరు ఎట్లా అసలు అంత చులకనగా మాట్లాడతారు? అది చాలా కరెక్ట్ కాదు. మేము కూడా భాష ఎత్తి మాట్లాడితే మీరు సరిపోరు.
లేదు లేదు.
కానీ మాకు సంస్కారం ఉంది, ఎదుటి కులాన్ని తిట్టకూడదని మాకు సంస్కారం ఉంది.
యా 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 ఓకే, తప్పకుండా అండి.
మేము
ప్రతి ఒక్కరికి ఇది.
గ్రూపుల్లో కానీ మేము కూడా స్టార్ట్ చేస్తే మీరు తట్టుకోలేరు.
అయ్యో అంత పని క్షమాపణ చెప్తానండి.
అది మీరు తట్టుకోలేరు.
ఓకే ఓకే, అలాగేనండి, అలాగేనండి.
అది
నేను ఎప్పుడు నా కులాన్ని, నేను కులాన్ని అది క్యాజువల్ గా
కరెక్ట్ కాదు. మీరు బహిరంగంగా క్షమాపణ చెప్పండి మా కులానికి. ప్రెస్ మీట్ పెట్టి కులానికి క్షమాపణ చెప్పండి.
చెప్తాను.
అది
ప్రెస్ మీట్ ఎందుకండి? ప్రెస్ మీట్ ఎందుకు వస్తుందండి? నేను ఏ పార్టీకి చెందిన వ్యక్తిని కాదు కదా. అది
కాదు, మాకు అవసరం లేదు మేడం. ఇంకా ఏ పార్టీకి మాకు అవసరం లేదు. మీరు ఏ పార్టీ అని మేము ఇప్పుడు అక్కడ మేము గ్రూపులో కూడా ఎక్కడ మీ ఏరే పార్టీకి కూడా మేము ఉంటాం.
నేను అదే ప్రెస్ మీట్ అంటే ప్రెస్ మీట్ పెట్టే స్థాయి హోదా నాది కాదండి.
మేము మీరు ఏ పార్టీకి కాదని కూడా నాకు తెలుసు.
ప్రెస్ మీట్ పెట్టే స్థాయి నాది కాదు. మీరు ప్రెస్ మీట్ అంటున్నారు కదా, ప్రెస్ మీట్ పెట్టే స్థాయి నాది కాదు.
అవును, మీరు ప్రెస్లోనే కదా మీరు మాట్లాడిన కాడే కదా తిట్టింది మమ్మల్ని.
ఏంటండి?
మీరు దాంట్లో మాట్లాడినప్పుడే కదా తిట్టింది మీరు. అవి ఇంటర్వ్యూలో అవును.
అది ఇంటర్వ్యూ అండి, వేరే ఛానల్ వాళ్ళు.
నువ్వంతా ఇప్పుడు మన ఇంతమంది జనాల్లో మన ఆంధ్రప్రదేశ్లో మీరు ఇంటర్వ్యూ ఇస్తే ఒక కులాన్ని కించపరిచిన మీరేదో ఒక టీవీలో ఫోన్ ముందర క్షమాపణ చెప్తే సరిపోద్దా? మీరు అదే ఇంటర్వ్యూకి వెళ్ళి మీరు క్షమాపణ చెప్పాల్సిందేను.
అదే నేను హైదరాబాద్ లో ఉంటాను. మీరు ప్రెస్ తీసుకురండి, నేను మీకు క్షమాపణ చెప్తాను. ప్రెస్ తీసుకురండి, నేను క్షమాపణ చెప్తాను, ఓకేనా?
ఎవరిని
ప్రెస్ తీసుకురండి, మీ వాళ్ళందరి ముందర
మీరెట్ట ప్రెస్ మీ ఇంటికి వస్తే మీరు ఇప్పుడు ప్రెస్ మీ ఇంటికి వస్తారా మీరు తిట్టింది ఇంటర్వ్యూలో?
ఇంటర్వ్యూ చేస్తానండి. మళ్ళీ ఇంటర్వ్యూ చేసినప్పుడు అప్పుడు మీకు క్షమాపణ చెప్తాను, ఓకేనా?
కాదు, ఇంటర్వ్యూ చేసినప్పుడు మళ్ళీ చెప్తా. ఇప్పుడు చెప్పండి. ఈరోజు మీరు తప్పు చేశారు మేడం.
వీడియో పెడతాను,
మీరు పోయి దాని ఇంటర్వ్యూ తీసుకొని మీ ఛానల్లో మీరు చేయండి.
ఓకేనండి. డన్.
మీరు ఎప్పుడో ఇంటర్వ్యూ వచ్చిందా?
ఆంధ్రప్రదేశ్లో నాయి బ్రాహ్మణుల కులానికి చెందిన వాళ్ళందరికీ నా యొక్క క్షమాపణలు అండి. ఎందుకు అనంటే గతంలో ఒక 3-4 మంత్స్ బ్యాక్ నేను ఇంటర్వ్యూలో ఆపోజిట్ వ్యక్తి అడిగిన ఒక క్వశ్చన్కి అది క్యాజువల్గా సామెతని రీప్లేస్మెంట్ చేసి చెప్పాను తప్పితే ఏ కులాన్ని కూడా కించపరచడం కానీ ఎవరిని కూడా అసభ్యకరంగా మాట్లాడడం కానీ నా బ్లడ్లోనే లేదు. నేను అసలు మాట్లాడను. నేను ఒక ప్రతి మనిషికి ప్రతి కులానికి అది ఇది కాకుండా చూసి ప్రేమించే వ్యక్తిని అనమాట నేను. కావాలంటే మా ఊరికి వచ్చి కూడా కనుక్కోండి, వాళ్ళ వీళ్ళ కూడా ఎప్పుడు నేను తారతమ్యం లేకుండా ఉండేటువంటి వ్యక్తిని. సో కొంతమంది నాయి బ్రాహ్మణ వ్యక్తులు నాకు కాల్ చేసి నన్ను మందలించడం జరిగింది. సో మీరు క్షమాపణ చెప్పండి అనేసి. సో నేను ఏది కావాలని వాంటెడ్గా చేయలేదు. అయినప్పటికీ నా ఆంధ్రప్రదేశ్లో ప్రజలు మీరు నాయి బ్రాహ్మణుల కులానికి చెందినటువంటి వాళ్ళు బాధపడుతున్నారు కాబట్టి మీ అందరికీ మరొకసారి క్షమాపణ తెలియజేసుకుంటూ నేను తెలియక మాట్లాడాను, క్షమించండి. Thank you.
Ashok the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్,
హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.